జనసేన అధినేత power star pawan kalyan పై విలక్షణ నటుడు prakash raj తీవ్రంగా మండిపడ్డారు. ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కు ఇళయ దళపతి విజయ్ కి రాజకీయాల మీద అవగాహనే లేదని వ్యాఖ్యానించారు prakash raj. అయితే వారికి అసలు సమస్యలే తెలియవని, రాజకీయాల గురించి బొత్తిగా అవగాహన లేదని, సిద్ధాంతపరంగా ఎలాంటి స్పష్టత లేదనే విధంగా prakash raj తన అభిప్రాయాలను వెల్లడించే ప్రయత్నం చేశారు. తాజాగా prakash raj ఇంటర్వ్యూకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్, విజయ్ రాజకీయ రంగ ప్రవేశాలపై prakash raj మాట్లాడుతూ ఎలాంటి అవగాహన లేకుండా రాజకీయ పార్టీలను వీరిద్దరూ నడుపుతున్నారన్నారు. పవన్ కళ్యాణ్ పదేళ్ల క్రితం పార్టీ పెడితే విజయ్ తమిళనాడులో ప్రస్తుతం పార్టీ పెట్టారు. గత పదేళ్లుగా వారితో నేను నటుడిగా ట్రావెల్ అయ్యాను. ఏనాడు పాలిటిక్స్ గురించి సీరియస్ గా మాట్లాడినట్టు నాకు అనిపించలేదు. ఏనాడు నాతో వారు రాజకీయాల గురించి తమ అభిప్రాయాలను చర్చించలేదు. అలాంటి వారు ప్రస్తుతం రాజకీయ పార్టీలు నడుపుతున్నారు అనే విధంగా prakash raj మాట్లాడారు. ఇక రాజకీయాల విషయానికి వస్తే ఒక పార్టీతో ఉంటారు, మరొకరిని తిడతారు. సడన్ గా వెళ్లి ఏఐడిఎంకే, ఎంజీఆర్ గురించి మాట్లాడతారు. అలాగే పెరియార్ గురించి, ఇతర నేతల గురించి మాట్లాడతారు. పేర్లు తెలిస్తే మనుషులు తెలిసినట్టు కాదు. పవన్ కళ్యాణ్ అర్థం చేసుకోరు. ఆయన మనకు అర్థం కారని అందరూ అంటారు, కానీ ఆయనకు ఏమీ అర్థం కాదని నేనంటాను అని prakash raj ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇక పిఠాపురంలో జరిగిన కుల బహిష్కరణ సంఘటన గురించి మాట్లాడుతూ మహారాష్ట్ర పర్యటనలో అక్కడి సమస్యల గురించి మాట్లాడతారు. తమిళనాడు, ఇతర రాష్ట్రాలకు వెళ్లి అక్కడ సమస్యల గురించి గొప్పగా మాట్లాడతారు. కానీ ఆయన ప్రాంతమైనటువంటి పిఠాపురంలో ఉండే సమస్యల గురించి ఆయన ఆలోచించరు. పవన్ కళ్యాణ్ కు సమస్యల మీద అవగాహనే లేదంటూ prakash raj మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ గురించి అభ్యంతరం వ్యక్తం చేస్తే సోషల్ మీడియాలో నన్ను బూతులు తిడతారు. గుడ్ మార్నింగ్ చెప్పినా వారికి బూతుగానే ఉంటుంది. జన సైనికులు ఎప్పుడూ బూతులతో రెడీగా ఉంటారు. గుడ్ మార్నింగ్ లో ఏం బూతు ఉందో అర్థం కాదు అంటూ ఆయన సెటైర్ వేశారు. ఇలా జనసేన అధినేతను ప్రతి విషయంలో విమర్శించడం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్, విజయ్పై విమర్శలు చేసిన prakash raj పై నెటిజన్లు, అభిమానులు ఘాటుగా స్పందిస్తున్నారు. prakash raj కు వారి గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది? బెంగళూరులో ఓడిపోయారు, మా ఎన్నికల్లో ఓటమి చవిచూశారు. రెండు చోట్ల ఓడిపోయిన ఆయన నీతులు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. రాజకీయాలపై ఆయనకు ఎలాంటి అవగాహన ఉందో అందరికీ తెలుసు అని నెటిజన్లు మండిపడుతున్నారు.